శివాలయంలో ప్రదక్షిణం మిగిలిన దేవాలయాల్లో ప్రదక్షిణంలా ఉండదు శివాలయ ప్రదక్షిణ విధి శివాగమం నిర్ణయిస్తుంది అక్కడ బ్రహ్మచారికి ఒకటి గృహస్థుకి ఒకటి సన్యాసికి ఒకటి అందరూ ఒకలా చేయరు ఎందుచేత అంటే శివాగమం ఏం చెప్తుందంటే మీరు లోపలికి వెళ్ళగానే ధ్వజానికి నమస్కారం చేయాలి ఎందుకంటే ధ్వజాన్ని దాటిన తర్వాత నంది ఉంటాడు కాబట్టి ముందు ధ్వజానికి నమస్కారం చేసి అక్కడ నుంచి మీరు ఎడంచేతి పక్కకి వెళ్ళాలి అక్కడ నిలబడి తల బాగా పైకెత్తి ఇలా చూసారనుకోండి పైన కలశ అక్కడ త్రిశూలం కనపడతాయి అక్కడ ఒక ముఖం ఉంటుంది ఐదో ముఖం శివుడిది దాన్ని సజ్జోజాత అఘోర తత్పురుష వామదేవ ఈశాన ముఖం అంటారు ఐదో ముఖం అది మోక్షం ఇస్తుంది మోక్షం ఇచ్చే ముఖం అది ఆ తల పైకెత్తి చూసి అంటే పశ్చిమ దిక్కుకే తిరిగి ఓం ఈశానాయ దేవాయ నమ అన్నారు అన్న తర్వాత ఏం చేయాలి వామదేవుడు అన్న మాటకి కొంచెం జాగ్రత్తగా మీరు పరిశీలనం చేస్తే ఉండే అర్థం ఏమిటో తెలుసా అండి అసలు శృతి ఆయన్ని కీర్తన చేస్తుంది వామదేవా నమోజ్యేష్టాయనమేష్టా యనమకాలా వికరణ యనమోబల వికరణ జయనమో నమో బల ప్రవధనాయనమోతమనా జనమో మనోన్మనాయ నమ అఘోరేభ్యోదోరేభ్యో సర్వేభ్యో నమస్తే అస్ రుద్రూపేభ్య వాం వాటిని పంచమంత్ర పఠనము అంటారు శివస్వరూపంలో ఐదు తలకాయల్ని స్తోత్రం చేస్తారు అది ఆ పంచమంత్ర పఠనంలో ఈ మంత్రాన్ని కూడా వాడతారు వామదేవాయనమో అన్న మంత్రాన్ని ఆ వామదేవుడు ఉంటాడు అసలు శివలింగంలో మీరు ఎప్పుడైనా శివాలయం లోపలికి వెడితే శివలింగం ఎటు చూస్తోంది అన్నది సాధారణంగా ఎలా పట్టుకుంటారో తెలుసా అండి నంది శివుణ్ణి ఎటువైపు నుంచి చూస్తోంది నందీశ మీరు ఆ లోపలికి వెళ్ళామనుకోండి ఇలాగా మేము తరచుగా వెంకట్నగర్లో ఉన్న శివాలయంలో దర్శనం చేసుకుంటూ ఉంటాం ఇలా లోపలికి వెళుతున్నప్పుడు నందీశ్వరుడు శివలింగాన్ని చూస్తున్నాడు అంటే శివుడు నందీశ్వరుణ్ణి చూస్తున్నాడు ఇప్పుడు శివుడు ఎటు చూస్తున్నాడు వెంకట్నగర్ శివాలయంలో అయితే పశ్చిమాన్ని చూస్తూ ఉంటాడు పశ్చిమాన్ని చూసినటువంటి ముఖం ఏదో దాన్ని సద్యోజాత ముఖము అంటారు శివాలయం లోపలికి వెడితే కేవలం ఇలా నమస్కారం చేసి వెళ్ళిపోకూడదు మీరు ఏ దిక్కులో లోపలికి వెళ్ళారో నంది ఎటు నుంచి చూస్తున్నాడో ఆయన ఎటు చూశాడో మీరు చూసుకోవాలి చూసుకుని ఆ ముఖం పేరు చెప్పి నమస్కారం చేయాలి ఓం సద్యోజాత ముఖ జనమ అనాలి అంటే ఎప్పుడు పశ్చిమాభిముఖమైనటువంటి శివాలయం అయితే శివాలయంలో అన్నిటిలోకి చాలా గొప్ప శివాలయం ఏది అంటే పశ్చిమాభిముఖంగా ఉన్న శివాలయం చాలా గొప్ప శివాలయం అది మళ్ళీ అన్ని ముఖాల కన్నా కాబట్టి ఓం సత్యోజాత ముఖ యనమహ అంటారు అని శివాలయంలో ప్రదక్షిణం మిగిలిన దేవాలయాల్లో ప్రదక్షిణల్లా ఉండదు శివాలయ ప్రదక్షిణ విధి శివాగమం నిర్ణయిస్తుంది అక్కడ బ్రహ్మచారికి ఒకటి గృహస్థుకొకటి ఒకటి సన్యాసికి ఒకటి అందరూ ఒకలా చేరు ఎందుచేత అంటే శివాగమం ఏం చెప్తుందంటే మీరు లోపలికి వెళ్ళగానే ధ్వజానికి నమస్కారం చేయాలి ఎందుకంటే ధ్వజాన్ని దాటిన తర్వాత నంది ఉంటాడు కాబట్టి ముందు ధ్వజానికి నమస్కారం చేసి అక్కడ నుంచి మీరు చేతి పక్కకి వెళ్ళాలి మీరు ఎడం చేతి పక్కకి వెడితే మీకు ఒక ఉదాహరణకి నాకు అది అలవాటు ఎక్కువ వెంకటనగర్లో ఉన్న శివాలయం తరచు నేను అక్కడికి వెళ్తాను కాబట్టి నా మనసు దాని ఎందుకు తేలిగ్గా నిలబడుతుంది కాబట్టి నేను మానసికంగా అందులోకి వెళుతున్నట్టు ఊహించి చెప్పేయడం నాకు తేలిక అందుకుని దాన్ని ఊహమిచ్చి చెప్తాను నేను మీరు గమనించండి పశ్చిమాభిముఖంలో వెళ్ళారు ఓం సజ్జు ముఖ యనమహ అన్నారు ఎడం తిరిగారు తిరిగి ప్రదక్షిణంగా ముందుకెళ్ళారు ఇప్పుడు మీ కుడి చేతివేపుకి గోడ ఉంటుంది కదా మీ కుడి చేతివేపు గోడ గోడని చూసి కానీ మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి మీ కుడి చేతివేపుకి ఉన్న ముఖానికి నమస్కారం మీరు ఇలా నిలబడే చెయ్యాలి ఎందుకో తెలుసా అండి మీరు ఇలా తిరిగారు అనుకోండి మీ నమస్కారం దక్షిణానికి అడిపి కదా దక్షిణానికి నమస్కారం చెయ్యం కదా అందుకని అక్కడ పితృదేవతలు యమధర్మరాజు గారు ఉంటారు ఒక దీపావళి మావాస్యన కాబట్టి ఇటు లేతే సంధ్యావందనంలో దిగ్దేవత నమస్కారంలో కాబట్టి ఇలాగే నిలబడి తూర్పు దిక్కి చూస్తూ ఓం వామదేవ ముఖా జనమ అని ఇలా చూడాలంతే మీరు పట్టుకుంటున్నారో లేదో నాకు అర్థం కావట్లేదు నేను ఇంతకన్నా మరి చెప్పగలిగిన శక్తి నాకు లేదు శివుడు వచ్చాడు ఇప్పుడు మీకు శివలింగంకి ఏ పార్శ్వంలోకి మీరు వెళ్ళారు మీరు కొంచెం జాగ్రత్తగా గమనించండి మీకు కుడిపక్కకు ఉంది శివాలయం గోడ ఎందుకంటే పశ్చిమాభిముఖ శివాలయంలో వెళ్ళారు ప్రదక్షిణంగా ఇలా వెళ్ళారు విడితే పశ్చిమాన్ని చూస్తున్నటువంటి శివలింగానికి కుడి చేతి వైపు ఏముంటుంది ఏ దిక్కు ఉంటుంది ఎందుకంత కంగారపడుతున్నారు పశ్చిమాభిముఖంగా శివలింగం ఉంది ఏమండి పశ్చిమాభిముఖంగా ఉన్న శివలింగానికి కుడి చేతి పక్క ఉన్న దిక్కు ఏది ఉత్తరం దిక్కు తూర్పుకి తిరిగి మీరు ఇలా నమస్కారం చేస్తే కుడి చేతి పక్కది దక్షిణ దిక్కు పశ్చిమాభిముఖంగా నిలబడినప్పుడు కుడి చేతి పక్కది ఉత్తర దిక్కు కాబట్టి ఇప్పుడు పశ్చిమాభిముఖ శివాలయంలో మీరు ఎడంచేతి పక్కకు వెడితే శివుడి యొక్క మూర్తికి అది ఉత్తర పార్శ్వం కాదు ఉత్తరం వైపు ఉన్నది శివలింగానికి ఉత్తరం వేపు చూస్తున్నటువంటి ముఖం లోపల శివలింగానికి ఉత్తరం వైపుకు చూసే ముఖం ఒకటి ఉంటుంది అది మీకు గోడ అడ్డింది కానీ శివలింగం యొక్క ముఖం అటు చూస్తోంది ఉత్తరానికి దానికి వామదేవ ముఖం అని పేరు అది వామదేవ ముఖం అయితే గమ్మత్ ఏమిటో తెలుసా అండి శివాలయంలో ఒకటే శివలింగం ఉంటే పానబట్టం దాటకూడదు రెండు శివలింగాలు ఉంటే సోమసూత్రం దాటచ్చు అంటే అభిషేక తీర్థం వెళ్ళేటటువంటి కాలవ అంటే రెండు శివలింగాలు ఉన్నాయనుకోండి ఒకే గుళ్ళో అటు ఇటు కూడా అభిషేక తీర్థాలు ఎడితే మీరు ప్రదక్షిణ ఎలా చేస్తారు అప్పుడు సోమసూత్రం దాటచ్చు లేకపోతే శివాగమం ఏమందంటే సోమసూత్రం దాటకూడదండి కాబట్టి మీరు సోమసూత్రం వరకు వెళ్ళి వామదేవ ముఖానికి నమస్కారం చేసి మీరు వెనక్కి తిరిగి వచ్చియారు వెనక్కి తిరిగి వస్తే ఇప్పుడు ఏమైంది సజ్జోజాత ముఖం దగ్గరికి మళ్ళీ వచ్చారా లేదా మళ్ళీ ఓం సజ్జోజాత ముఖ జనమ అనాలి అని ఏం చేయాలి అప్పుడు మళ్ళీ మీరు ఇలా ఎడం వెళ్ళారు ఇప్పుడు మళ్ళీ ఇలా వెళ్ళండి ఇప్పుడు కుడిపక్కడితే పరమేశ్వరుడు యొక్క ఎడంచేతి వైపు ఏ దిక్కుంది అటు ఉత్తరం ఉంది కాబట్టి దక్షిణం ఉంటుంది దక్షిణం వేపు ఆయన చూసే ముఖాన్ని అఘోరముఖం అంటారు అప్పుడు మళ్ళీ ఇలా గోడవేపుకి తిరగకూడదు మీరు తూర్పు దిశగా కదా ఇటు వెళ్ళినా ఇటు వెళ్ళినా వెళ్ళేది అలాగే ఇలా చూసి ఓం అఘోరముఖ యనమహ అన్నారు అని మళ్ళీ ఇలా వెళ్ళి వెనక్కి తిరుగుతారు ఇప్పుడు మీరు పశ్చిమ దిక్కుకి తిరుగుతారు కదా తూర్పుకి పుష్పభాగం పెట్టి పశ్చిమాన్ని చూస్తారు గుడి వెనక్కి వెళ్ళిన తర్వాత గుడి వెనక భాగాన్ని ముట్టుకోకూడదు ముట్టుకోకుండా కేవలం ఒక్కసారి అలా ఆ భాగాన్ని చూడాలి మీరు పశ్చిమాన్ని చూస్తున్నారు కాబట్టి పశ్చిమాన్ని తిన్నగా చూసి నమస్కారం చేయచ్చు నమస్కారం చేసి అటు శివుడు ఒక ముఖంతో చూస్తుంటాడు ఇప్పుడు మీకు ఏ ముఖంతో చూస్తున్నవాడు కనబడతాడు మీరు పశ్చిమాన్ని చూస్తే ఆయన చూస్తున్నది తూర్పు తూర్పు ముఖం దగ్గరికి వెళ్ళినప్పుడు ఓం తత్పురుష ముఖ యనమహ అన్నారు ఇప్పుడు ఎన్ని ముఖాలయ్యాయి వామదేవము సద్యోజాతము అఘోరము తత్పురుషము నాలుగైపోయాయి ఇప్పుడు ఏం చేయాలంటే కొంచెం మీరు అలా ఆ పక్క కెడితే ఈశాన్యం వైపు కడతారు అక్కడ చండీశ్వరుడు ఉంటాడు అక్కడ నిలబడి తల బాగా పైకెత్తి ఇలా చూసారనుకోండి పైన కలశ అక్కడ త్రిశూలం కనపడతాయి అక్కడ ఒక ముఖం ఉంటుంది ఐదో ముఖం శివుడిది దాన్ని సద్యోజాత అఘోర తత్పురుష వామదేవ ఈశాన ముఖం అంటారు ఐదో ముఖం అది మోక్షం ఇస్తుంది మోక్షం ఇచ్చే ముఖం అది ఆ తల పైకెత్తి చూసి అంటే పశ్చిమ దిక్కుకే తిరిగి ఓం ఈశానాయ దేవాయ నమ అన్నారు అన్న తర్వాత ఏం చేయాలి మళ్ళీ ఇలా వెళ్ళిపోయారని కూడా సోమసూత్రం దాటేస్తారు మళ్ళీ వెనక్కి వచ్చేయాలి మళ్ళీ వెనక్కి వస్తే ఇప్పుడు మళ్ళీ మీ కుడి చేతి పక్కకి తిరిగేటప్పటికి మళ్ళీ మీ కుడి చేతి పక్కకి ఎవరు వస్తారు ముఖం వస్తుంది ఇలా దాటి మళ్లీ నందీశ్వరుడి దగ్గరికి వచ్చేటప్పటికి మళ్లీ సజ్జోజాత ముఖం మళ్లీ కనపడుతుంది అప్పుడు మళ్ళీ ఓం సజ్జోజాత ముఖ యనమహ అంటే మూడు మాట్లు సోజాత ముఖానికి నమస్కారం చేశారు మీరు చేసి లోపలికి వెళతారు వెళ్ళేటప్పుడు ఎలా వెళ్ళాలి మీరు తిన్నగా శివాలయంలోకి వెళ్లి దర్శనం చేయడాన్ని శాస్త్రం అంగీకరించారు మన ప్రారంభ కర్మ అంతా ఎక్కడ ఉంటుందంటే ఆ నందికి శివలింగానికి మధ్యలో నుంచి దర్శనాలు చేస్తారు నందీశ్వరుడికి పృష్ఠభాగం పెట్టి శివలింగానికి నందికి మధ్యలో నిలబడి నమస్కారం చేస్తారు అలా చేయకూడదు నందీశ్వరుడి మీద చూపుడు వేలు బొట్టన వేలు ఎడమ చేతిని పెట్టి ఎక్కువసేపు పట్టుకోకూడదు తోక ఇలా ఉండి తోకకి పక్కకి ఆయన వృషణములు వెలాడుతూ ఉంటాయి అవి పట్టుకోవాలి ఒకసారి కుడి చేత్తో అవి పట్టుకుంటే ఆయన ఊపిరి ఆగుతుంది ఒక్కసారి లాగా వృషస్య వృషణం స్పృష్ శృంగ శివాలయం దృష్టి క్షణం నరోయాతి కైలాసే శివ శివసన్ని అని చెప్పుకోవాలి ఆయన యొక్క ఊపిరిలో ఆయన ఊయల ఊగుతూ ఉంటాడు శంకరుడు అందుకని మీకు దర్శనం అవ్వదు మీరు ఆయన యొక్క వృషణములను పట్టుకుని ఇలా చూసేటప్పటికి ఒక్కసారి ఇలా పట్టుకునేటప్పటికి అది ఊపిరి ఆగుతుంది ఆ ఊయల ఆగుతుంది ఎవరు అలా చూసి ఆ శ్లోకం చెప్తారో వాడు కైలాసానికి వెళ్లి పరమశివుడి దర్శనం చేసినట్టు ఖాతల వేస్తారు వృషస్య వృషణం స్పృష్మా శృంగమధ్యే శివాలయం దృష్ణ క్షణం నరోయాతి కైలాసే శివ సన్నిధి అప్పుడు మీరు లోపలికి వెళ్లి ఒక పక్కటి నిలబడి నమస్కారం చేయాలి అభిముఖంగా నిలబడి నమస్కారం చేయకూడదు అసలు యథార్థంగా మాట్లాడితే ఇంట్లో కూడా అభిముఖ పూజ లేదు మీ ఇంట్లో కూడా మీ ఎదురుగుండా ఈశ్వర సింహాసనం పెట్టుకుని మీరు ఎదురుగుండా కూర్చుని పూజ చేస్తే తేజస్సు క్షీణం అయిపోతుంది అలా చేయకూడదు పూజ సరే ఇప్పుడు నేను అలా అంటే అవి బాబాయ్ పెద్ద ఇబ్బంది దిగ దిగడమే పొరపాటుగా ఎవండి ఇప్పుడు ఎలా అని ఒక ప్రశ్న వస్తుంది అక్కడ వరకు విన్నారు కదూ చాలు అభిముఖ పూజ చేయరాదు శాస్త్రం అంగీకరించదు దాన్ని అభిముఖ అభిముఖ పూజ లేదు అసలు ఎక్కడ